మెదక్ జిల్లా శివంపేట మండల పరిధిలోని గూడూరు వాస్తవ్యులు స్వర్గీయ పెద్దగోని జిన్నారం పోచమ్మ లింగయ్య గౌడ్ పుణ్య దంపతుల కుమారుడు ప్రముఖ సంఘ సేవకులు హైకోర్టు సీనియర్ న్యాయవాది శ్రీ గురుపీఠం ట్రస్ట్ చైర్మన్ జిన్నారం రమాదేవి శివకుమార్ గౌడ్ దంపతులు గ్రామంలో నూతనంగా నిర్మిస్తున్న శ్రీ గురుపీఠంలోని బాలాలయంలో నేడు దత్తాత్రేయ స్వామికి ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగా ప్రధాన అర్చకులు వంశీకృష్ణ మాట్లాడుతూ నేడు దత్తాత్రేయ స్వామి ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగిందని తెలిపారు. ఇందులో భాగంగా అభిషేకం, హారతి నిర్వహించడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో సూర్యకుమార్ గౌడ్, సత్యనారాయణ గౌడ్, వెంకటస్వామి, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
దేవతాభ్యో అక్కలకోట శ్రీ స్వామి సమర్థ సద్గురు సాయినాథ్ దేవతాభ్యో నమః. శ్రీ విరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ దేవతాభ్యో నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ. గాంగేయమణిగర్భం శరవణతం జ్ఞానశక్తిం కుమారం బ్రహ్మణ్యం స్కందదేహ మృతేజస్వరూపం సేనాన్యంతార్క్యగుహమతుమం కార్తికేయం శరాస్యం సుబ్రహ్మణ్యం దేవ నమామి. ఓం సంరాజం చ విరాజం చాదసేర్యాచనో గృహే లక్ష్మీరాష్ట్రశ్రియాం చేతయామాసం శ్రియామసి శ్రియః కాంతాయ కళ్యాణ ధేర్ధేర్దినాం శ్రీవేంకట నివాస సుబ్రహ్మణ్యేశ్వరాయ నమః. ఈరోజు దసరా నవరాత్రుల సందర్భంలో ఈ గురుపీఠంలో, గూడూరు గ్రామం గురుపీఠంలో శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, శ్రీ వెంకటేశ్వర స్వామి, శ్రీ సీతారామచంద్ర స్వామి శివాలయం విగ్రహాలు పెట్టడం జరిగింది. ఇవి ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విగ్రహం పూర్వకాలం నుంచి, అంటే కొన్ని సంవత్సరాల నుంచి మన జిన్నారం శివకుమార్ గౌడ్ వారి ఇంట్లో ఉండేది. అక్కడ ప్రతిరోజు రోజు ప్రతిరోజు అభిషేకము, అర్చన ఇవన్నీ జరుగుతుండేవి. ఈ దేవీ నవరాత్రుల సందర్భంగా ఈ రోజు నుంచి ఇక్కడ ఈ స్థలంలో ప్రతిరోజు వీలైతే ప్రతి వారం మంగళవారం కానీ అభిషేకము, అర్చన ఈ రోజు నుంచి జరగబడుతుంటాయి. అందరూ భక్తులందరూ కూడా ఈ సదావకాశాన్ని వినియోగించుకోవాలి. ఆ స్వామివారి కృపకు పాత్రలు కావాలని మా యొక్క ప్రార్థన.